సైదులు యాదవ్ గారు, మరియు పాత్రికేయ మిత్రులు, అలాగే సోదర సోదరీమణులందరికీ కూడా జై భీమ్, జై ఫూలే. నేను ఎప్పుడో చిన్నప్పుడు మా నేను ఇంక అప్పటికి పుట్టుండి ఉండను, మా ఫాదర్ ఇక్కడ జాబ్ చేశారు నాగార్జున సాగర్ ప్రాజెక్టులో. అప్పటి నుంచి మాచర్ల గురించి వింటూనే ఉన్నాను. ఆ తర్వాత నాకు మూడు ఏళ్ల వయసులో మా తండ్రి గారు నన్ను ఇక్కడి నుంచి ఈ కోటప్పకొండ గుడికి తీసుకెళ్ళారు. తర్వాత ఇరవై సంవత్సరాల క్రితం ఈ జిల్లా ఎస్పీగా చేశా. రెండున్నర సంవత్సరాలు చేశాను. నేను చేసిన ఏదైతే టెన్యూర్ ఉందో, కాలం ఉందో, ఆ రెండున్నర సంవత్సరాలు నా ముందు కానీ నా తర్వాత కానీ ఎవరూ చేయలే. నా ముందు ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం బ్రహ్మానందరెడ్డి సీఎం హయాంలో శ్రీకాంత్ రెడ్డి అనే ఆయన ఎస్పీగా రెండున్నర సంవత్సరాలు చేస్తే తర్వాత నేను చేశా. ఉమ్మడి గుంటూరు జిల్లాకి నేను పనిచేశాను. అప్పుడు గుంటూరు జిల్లాలో లేని సమస్య అంటూ లేదు. స్టేట్లో ఏ సమస్య ఉన్నా కానీ ఆ సమస్య గుంటూరులో ఖచ్చితంగా ఉంది. రాయలసీమలో ఉన్నటువంటి ఫ్యాక్షన్ ఉంది, తెలంగాణలో ఉన్నటువంటి నక్సల్ కార్యక్రమాలు ఉండేవి. తర్వాత మనకి గుంటూరు జిల్లాలో చెప్పక్కర్లేదు, ఎస్సీల మీద అత్యాచారాలకి చుండూరు, మరి ఈ ప్రాంతాలన్నీ మీకు తెలిసిందే. మరి కులపరంగా విపరీతమైనటువంటి ఉద్రిక్తతలు ఉన్నటువంటి ప్రాంతం. అట్లనే రౌడీయిజం, గుంటూరు టౌన్లో విపరీతమైన రౌడీయిజం ఉండేది. ఈ అన్ని సమస్యల్ని, అలానే రాజకీయ నాయకుల యొక్క ప్రాబల్యం ఈ జిల్లాలో చాలా ఎక్కువ. గాలి పీల్చినా గాలి వదిలినా సరే ఈ రాజకీయ నాయకులు వాళ్ళ రాజకీయం తప్పిస్తే, వాళ్ళ స్వలాభాపేక్ష తప్పిస్తే ఇంకోటి ఉండదు. సో అటువంటి గుంటూరు జిల్లాని నేను రెండున్నర రెండున్నర సంవత్సరాలు చేశాను. మరి ఇక్కడ మీకు తెలుసు, ఈ స్థానిక ఎమ్మెల్యే ఈ రోజున బ్రహ్మానందరెడ్డి గెలిచాడు. ఈ బ్రహ్మానందరెడ్డిని కూడా నేనున్నప్పుడు అరెస్ట్ చేశాను. అతను ఒక పెద్ద ఫ్యాక్షన్ మర్డర్లో రెడ్లని ఐదో ఏడో నాకు నంబర్ గుర్తులేదు కానీ ఏడుగురిని దుర్గి వెళ్లే దారిలో మరి అటకాయించి వాళ్ళ బృందం గొడ్డళ్లతో కత్తులతో పొడిచి గొడ్డళ్లతో నరికి దారుణంగా హత్య చేసింది. అప్పుడు నేను వెంటనే ఇక్కడికి వచ్చా. మూడు రోజులు ఉన్నా ఇదే గుళ్ళో మాచర్ల టౌన్లో పగలనక రాత్రనక నేను పోలీస్ స్టేషన్లోనే కూర్చున్నా. ఎటువంటి శాంతి భద్రతలు విఘాతం కలగకుండా చూసా. నాతో ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా, నా దగ్గర ఉన్నటువంటి అధికారులు అన్ని కులాల వాళ్ళు నాతో నేను టీం వర్క్ చేసేవాడిని అప్పటికి. ఆ రోజుల్లో మీకు తెలుసు ఇక్కడ ఉన్నటువంటి కుల ప్రాబల్యం ఎటువంటిదో. ఒక ఎస్సీ అధికారి, ఒక బీసీ అధికారి, రెడ్డి, కమ్మ, కాపు, అన్ని రకాలైనటువంటి అధికారులు ఒక టీం లాగా మేము ఏర్పడి ఈ గుంటూరుని రక్షించాం. గుంటూరు జిల్లాని, పల్నాడు ప్రాంతాన్ని. ఇదే బ్రహ్మానంద రెడ్డిని షోలాపూర్లో ఉంటే మా బృందం వెళ్ళి పట్టుకుని వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది.
ఆ రోజున ఈ బ్రహ్మానందరెడ్డి కేసులోంచి తప్పించుకోవటానికి నిమ్స్ హాస్పిటల్లో ఆయన ఎలివి సృష్టించుకున్నాడు. అయినప్పటికీ కూడా కాన్స్పిరసీ కింద అతన్ని బుక్ చేశాడు. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ రోజున రాజకీయాలు ఎలా ఉన్నాయంటే, ఈ రోజున బ్రహ్మానందరెడ్డి ఉన్నాడు, అంతకుముందు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఉన్నాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాదాపుగా నాలుగు సార్లుగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈ పిన్నెల్లి కుటుంబం, జూలకంటి కుటుంబాల మధ్యనే మాచర్ల నియోజకవర్గం మొత్తం నలిగిపోతుంది. వీళ్ళు రెడ్లే రాజులు, ఇక్కడ వాళ్ళ చేతుల్లోనే ఈ నియోజకవర్గం ఉంది. మరి ఈ పార్టీలు చెప్తాయి, టీడీపీ అభివృద్ధి అంటది, మరి జగన్ వైసీపీ సంక్షేమం అంటది. మరి ఎక్కడుంది సంక్షేమం, ఎక్కడుంది అభివృద్ధి? మరి ఇప్పుడే మన సైదులు గారు చెప్పారు, మరి ఇక్కడ ఉన్నటువంటి భూ ఆక్రమణలు కానీ వేల ఎకరాల ఆక్రమణలకు గురైనాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులే దానికి పూర్తి బాధ్యత వహించాలి. నాకు ఇప్పుడే తాజాగా ఒక సమాచారం తెలిసింది, అటు పిన్నెల్లి వర్గం ఇటు జూలకంటి వర్గం ఇద్దరూ కలిపి మీటింగులు పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఏవైతే ఆక్రమించారో, పిన్నెల్లి వర్గం ఏవైతే భూములు ఆక్రమించిందో ఆక్రమించారో ఆక్రమణల మీద వాళ్ళ బేరసారాలు సాగుతున్నాయి. వంద కోట్లకో రెండు వందల కోట్లకో ఒప్పందం కుదుర్చుకుని పైన ఈ రెడ్లు కలిసి మిగిలిన బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, మైనారిటీలని వంచడానికి రెడీగా ఉన్నారని చెప్పి ఈరోజు నాకు పొద్దున సమాచారం అందింది. ఇంతే కాదు, మీరు చూసుకోండి, ఈ రోజున గ్రామాల్లో అటు జంగమహేశ్వరపాడు కానీ, రాయవరం కానీ, మరి గుళ్ళపల్లి కానీ, ఇంకే ప్రాంతమైనా చూసుకోండి, మన బహుజనుల్లోనే వీళ్ళు వర్గాలు సృష్టిస్తారు. యాదవుల్లో రెండు ఫ్యాక్షన్స్ ని రెడ్లు నిర్వహిస్తున్నారు, పెరికల్లో రెండు గ్రూపుల్ని ఈ రెడ్లు నిర్వహిస్తున్నారు. అట్లానే ఎస్సీలో కూడా రెండు ఫ్యాక్షన్ చేసి వీళ్ళు ఇక్కడ రాజకీయాలు చేస్తున్నారు. మొన్న వైసీపీ పాలనలో మరి యాదవుల్ని చంపారు, జంగమహేశ్వరపాడు ప్రాంతంలో వెళ్ళగొట్టారు. ఈ జంగమేశ్వరపాడులో యాదవుల్ని చంపి వెళ్ళగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏం చేస్తున్నాడు? అఖిలేష్ యాదవ్ను కలుస్తున్నాడు. చూడండి, అంటే ఇక్కడ యాదవుల్ని చంపాలా, అక్కడ అఖిలేష్ యాదవ్ని కలవాలా. ఇక్కడ గ్రామాల్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి ఆన్సర్ ఇవ్వాలి, ఎందుకు ఇక్కడ ఇక్కడ యాదవ్ని చంపారు, నువ్వేం చేశావు చీఫ్ మినిస్టర్గా ఐదు సంవత్సరాలుండి, యాదవుల్ని ఎందుకు కలపలా, నువ్వు అఖిలేష్ యాదవ్ని ఎందుకు కలుస్తున్నావు? ఇది ప్రశ్నించే వాళ్ళే లేరు. ఇలా ప్రతి పార్టీ కూడా ఇదే పని చేస్తుంది. మరి దీనికి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి ఏం ఆన్సర్ ఇస్తాడో చూడాలి. మీరు ఎందుకు యాదవుల్ని చీల్చుతున్నారు, మీరెందుకు పెరికల్ని చీల్చుతున్నారు, మీరెందుకు వడ్డర్ని చీల్చుతున్నారు, మీరెందుకు ఎస్సీల్ని చీల్చుతున్నారు? ఎందుకంటే విభజించు పాలించు అనే సిద్ధాంతం బ్రిటిష్ వాడు నేర్పలా, ఇది మన కుల వ్యవస్థే నేర్పింది. ఒక గ్రామాన్ని కులాల వారీగా విభజించింది అదే అంబేద్కర్ చెప్పే మాట అదే, కుల నిర్మూలన అనే ఒక పెద్ద డాక్యుమెంట్ చదవాలి, చదివితే కానీ తెలియదు. ఆ డాక్యుమెంట్లో చెప్పింది ఏంటంటే, అంబేద్కర్ గారు చెప్పింది ఇదే విషయం, నిచ్చెన మెట్ల సమాజం అంటే పైన కింద, ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అనేటువంటి రకమైనటువంటి సమాజాన్ని సృష్టించింది ఈ కుల వ్యవస్థ. ఈ కుల వ్యవస్థను వాడుకునే బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, ముస్లిం కింగ్స్ వచ్చారు. ఇప్పుడు వాళ్ళు పోయినా, బ్రిటిష్ నుంచి మనకి స్వాతంత్రం వచ్చినా బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి ఇంకా